ఈరోజు మనం తేజేష్ కిచెన్లో ప్రెషర్ కుక్కర్లో ఒక కేజీ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా ఒక కేజీ క్లీన్గా వాష్ చేసిన చికెన్లోకి రెండు స్పూన్ల మిరప్పొడి, చిటికెడు పసుపు, గరం మసాలా, ఉప్పు, ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్, మూడు నాలుగు స్పూన్లు పెరుగు యాడ్ చేసుకొని ఆ మసాలాలు మొత్తం చికెన్ కంటేలాగా బాగా కలుపుకోండి. ఆ తరువాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇంకొకసారి బాగా కలిపేసి మూత మూసేసి చికెన్ని ముప్పై నిమిషాలు పక్కన పెట్టండి, బాగా మ్యారినేట్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి హీట్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక కుక్కర్ పెట్టుకోండి. అందులోకి ఐదు స్పూన్ల నూనె, తర్వాత కొద్దిగా హోల్ బిర్యానీ స్పైసెస్ పట్టా, లవంగం, యాలక్కాయ, బిర్యానీ ఆకు, షాజీరా, సోంపు యాడ్ చేసి ముప్పై సెకండ్లు వేయించుకోండి. ఆ తర్వాత రెండు పెద్ద ఎర్రగడ్డలు సన్న తరుగు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు సన్న తరుగు యాడ్ చేసి రెండు మూడు నిమిషాలు ఇంకొకసారి బాగా వేయించండి. ఆ తర్వాత ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, రెండు పెద్ద టమోటాలు సన్ని తరుగు యాడ్ చేసి ఇంకొక రెండు నిమిషాలు బాగా కలుపుతూ మగ్గించుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్, చిటికెడు పసుపు యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మనం ముప్పై నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ని ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఆ ఎర్రగడ్డ టమాటా మసాలా మొత్తం ఈ చికెన్ కంటేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి ఒక మూత మూసేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసినారంటే చికెన్ ఈ విధంగా నీళ్ళు వదులుంటుంది. ఇప్పుడు రెండు స్పూన్లు మటన్ మసాలా, ఒక స్పూన్ మిరప్పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసిన తర్వాత ఒక స్పూన్ పెప్పరు, అరదబ్బ లెమన్ జ్యూస్ ఇందులోకి పిండేసి ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఆ తరువాత రెండు గ్లాసులు నీళ్ళు ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే మీ రుచికి తగినట్లు ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత మూసేసి మీడియం ఫ్లేమ్లోనే మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలేసి పది నిమిషాల తర్వాత మూత తీసి చూసినారంటే చికెన్ ఈ విధంగా నూనె వదిలి ఉంటుంది, అలాగే బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. ఆ తర్వాత గుప్పెడు కొత్తిమీర తరుగు ఇందులోకి వేసి గార్నిష్ చేసి ఒకసారి బాగా కలిపేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించి స్టవ్ ఆపేశారంటే అద్దిరిపోయే pressure cooker chicken curry తయారు. ఈ pressure cooker chicken curry మీరు వేడి వేడి వైట్ రైస్లో కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అద్దిరిపోద్ది. సో మీరు ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలాగ వచ్చిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Tada bye, see you soon in another recipe video. Yours Tejesh.